హలో అండి, నమస్తే. Welcome to my channel Ramadevi vibes. Ramadevi vibes అంటే నేను ఒక్కదాన్నే కాదండి, మీ అందరు కూడా. ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలని కోరుకుంటూ మీకు ఎప్పుడు చూపిస్తూనే ఉన్నాను. ఈ ప్లేస్కి అయితే వచ్చాను. ఈ ప్లేస్లో కొన్ని కొన్ని పనులు అనేవి చూసుకొని రెగ్యులర్గా కూడా ఇంటికి వెళ్తూ ఉంటాను. అలాగే ఎంతవరకు పని అయింది ఏంటి అని చెప్పేసి చూసుకుంటూ ఉంటాను ఎప్పటికప్పుడు. కానీ కొన్ని రోజులుగా వర్క్ అనేది సడన్గా ఆగిపోయింది ఈ ప్లేస్లో. ఎందుకో తెలియదు, చాలా దిష్టి తగిలిందో ఏంటో తెలియదు. వర్క్ అనేది ఇప్పుడు ప్రస్తుతానికైతే ఆగింది. తర్వాత ఈ వర్క్ అనేది స్పీడ్గా ఎంత వీలైతే అంత స్పీడ్గా వర్క్ నడవడానికి నేనైతే ట్రై చేస్తాను. నా 100% ఫోకస్ అయితే పెడతాను. అప్పుడు మీ అందరికీ రెగ్యులర్గా కూడా చూపిస్తూ ఉంటాను. అయితే మా బంటుగాడు అల్లరి ఒకసారి చూడండి. వీడిని తక్కువ అంచనా వేస్తున్నారు. మా బంటు తల్లికి చాలామంది ఫ్యాన్స్ అయితే ఉన్నారు. చూడండి, ఇంట్లో మామూలు అల్లరి కాదండి. ఈ మధ్య అయితే మాతోనే ఎక్కువ ఉంటుంది. బెడ్ కానీ ఇంకా నేను ఎక్కడుంటే అక్కడ కంటిన్యూ ఆటలు పాటలు కావాలని కోరుకుంటుంది. తెలియదు ఎందుకో అల్లరి మాత్రం బాగా ఎక్కువైంది. మా బంటు తల్లి ఫ్యాన్స్ అందరూ ఒక లైక్ వేసుకోండి. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ ఐకాన్ తప్పకుండా కొట్టండి. అలా కొడితేనే నేను పెట్టిన వీడియోస్ నోటిఫికేషన్తో మీ దాకా వస్తాయి. నా సబ్స్క్రైబర్సే కాకుండా కొత్తగా చూసేవాళ్ళు ఎవరైనా సరే చక్కగా వీడియో చూసి వీడియో మీద మీ ఒపీనియన్ చెప్తే నాకు క్లారిటీగా నెక్స్ట్ ఎలాంటి మంచి మంచి వీడియోస్ మీకోసం కష్టపడి చేయాలనే ఇంట్రెస్ట్ అనేది వస్తుందండి. వేరే ఏమీ కాదు. మీకు నచ్చినట్లయితే పలాని విషయం నచ్చిందని, నచ్చకపోయినా నేను ఏమి ఇదిగా అనుకోనండి. చక్కగా మీకు ఏమనిపిస్తే వీడియో మీద అది మీ అమూల్యమైన సందేశం అనేది నాకు చెప్తే నేను దాని ప్రకారం నడుచుకుంటూ మంచిగా మిమ్మల్ని ఎంటర్టైన్మెంట్ చేయడానికి, మంచి మంచి విషయాలు మీతో షేర్ చేసుకోవడానికి, నా ఆనందాన్ని, సంతోషాన్ని అన్నిటినీ మీతో పంచుకోవడానికి నేను ఎప్పుడూ రెడీగానే ఉంటానండి.
మా బంటుతో అయితే నాకు చాలా చాలా ఖుషి ఖుషీగా ఉంటాను. ఎప్పుడు కూడా చాలా సంతోషంగా ఉంటాను మా బంటు తల్లితోటి. తను కూడా నా అల్లరి చూడమ్మా అనుకుంటూ నన్ను ఎప్పుడు ఇలా చక్కగా ఇల్లంతా గోల గోలగా, ఒక 10 మంది పిల్లలు ఉంటే ఎంత గోల చేస్తారో అంత చక్కగా ఉంటుందండి ఇంట్లో అయితే. చూడండి, ఇదొక్కటే కాదు, ముందు ముందు స్కిప్ చేయకుండా ఎక్కడా వీడియోను చూడండి కంటిన్యూగా. బంటు తల్లి అల్లరేంటి, ఎలా ఉంటుంది ఇంట్లో అని మీకు అర్థమవుతుంది. చూడండి ఎక్కడ దాక్కొని ఉందో చూడండి, నాకు కనిపించకుండా ఇక్కడ దాక్కొని చూస్తుంది నన్ను. నేను కెమెరా పెడితే చాలు అసలు తప్పించుకుంటుంది, నన్ను వీడియో తీయొద్దు అని చెప్పేసి. చూడండి, ఇంకా ఆటలు పాటలు అన్నీ అలసిపోయి మేడం గారికి అలుపొస్తే తప్ప మనకి దొరకదండి. ఇల్లు మొత్తం పీకి పందిరేస్తుంది. ఇప్పుడే కాదు, చిన్నప్పుడు చింటూ బంటు ఉన్నప్పుడు కూడా వీళ్ళిద్దరూ చాలా హ్యాపీగా అయితే ఆడుకునేవాళ్ళు. పాపం చింటూని మర్చిపోయి ఇప్పుడైతే నాతోటి చాలా హ్యాపీగా నేను ఏ వర్క్ చేసుకుంటున్నా ఇలాగే చక్కగా ఆడుకుంటూ ఉంటుంది. మీ ఇంట్లో కూడా ఇలాంటి క్యూట్ క్యూట్ పప్పీస్ కానీ మా బంటు లాంటి వాళ్ళు కానీ ఉంటే తప్పకుండా నాకు కామెంట్ చేసి షేర్ చేయండి, సంతోషిస్తాను. ఎంత ముద్దుగా ఉంటుందో మా బంటు అయితే. ప్రతి మాట కూడా తనకి అర్థమవుతుందండి. కోప్పడితే, మనం కోప్పడితే ఆ కోపాన్ని అర్థం చేసుకుంటుంది. ఫుడ్ తినని గట్టిగా అరిస్తే అమ్మో అమ్మకి కోపం వస్తుంది అని చెప్పేసి ఫుడ్ తినేస్తుంది. అట్లా ప్రతిదీ ఒక నోటి మాట లేదనే కానీ చాలా అవగాహన, చాలా గ్రాస్పింగ్ పవర్ అనేది చాలా ఎక్కువగా ఉంటుందండి మా బంటుకి తల్లికైతే. వెంటనే అర్థం చేసుకుంటుంది. ఆటలు ఆడాలని ఉత్సాహం ఉంటే కూడా వెంటనే అది నాకు అర్థమైపోతుంది. చూడండి, ఏ గేమ్స్ అయినా సరే ఈ విధంగా ఆడుతుంది. ఎలా ఆడుతుందో చూడండి ఒక్కసారి. దీంట్లో ఉన్నది ఎవరో కాదండి, మన బంటు తల్లే. మీకు తెలియాలని నా ఆశ. తను దొంగ పోలీస్ ఆడినట్టు ఏ విధంగా చేస్తుందో చూడండి. ఎంతసేపు అయినా అలాగే ఉంటుంది మనం కదిపించకపోతే. చూడండి, మా బంటు అల్లరి మామూలుగా ఉండదండి ఇంట్లో. అదిగోండి బంటు తల్లిని చూపిస్తున్నాను చూడండి. ఇప్పటి వరకు ఈ దుప్పట్లలో దాగి ఈ విధంగా అల్లరైతే మామూలుగా ఉండదు. Thank you, take care, bye. Survey జనా సుఖినో భవంతు. మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను.